అసలు ఎక్కలేవి వందల్లో అంటే సమాధానమైన సమాధానమైన అధ్యక్ష దాట వేయకండి పైలెట్ సెంటర్లో ఎప్పుడు వస్తే డేట్ చెప్పమనండి అధ్యక్ష చెప్పండి సైలెన్స్ సభ్యులందరూ సభా గౌరవాన్ని కాపాడాలని కోరుతున్నాను అధ్యక్ష బాగా వినమనండి అధ్యక్ష పిల్లల చేతిలో ఫోన్ ఉంటే అది మొబైల్ నచ్చనం అంటారు దాన్ని సరి చేయచ్చు కౌన్సిలింగ్ ఇస్తున్నాం కానీ అధ్యక్ష మైకిల్ కట్ చేశారా చేసిన గుడ్డిగా వ్యతిరేకించి మీ మైక్ వేసడానికి మాత్రం ప్రపంచంలో ఏ రిహాబిలిటేషన్ సెంటర్ మందు కనిపెట్టలేదు అధ్యక్ష పిల్లలకి కౌన్సిలింగ్ పనిచేస్తుంది కానీ మీకు పనిచేయదు పైలట్ సెంటర్ల మీద దృష్టి పెట్టాం అధ్యక్ష మేము మీరు కేవలం అల్లరి మీద మాత్రమే దృష్టి పెట్టారు అధ్యక్ష తేడా అదే అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష మీ వ్యాపారం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా అయితే వెంటనే క్యూనోస్ ని సంప్రదించండి స్కూల్స్ కాలేజెస్ బ్యాంక్స్ షాప్స్ ఆఫీస్ ప్రమోషన్స్ ల్యాండ్ ప్రమోషన్స్ పొలిటికల్ ప్రమోషన్స్ రెస్టారెంట్ ప్రమోషన్స్ హాస్పిటల్ ప్రమోషన్స్ పుట్టినరోజు వేడుకలు శుభకార్యాలు వ్యాపారాలు ఏవైనా సందర్భం ఏదైనా ఇప్పుడే క్యూనోస్ ద్వారా తెలియజేయండి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి